Hello friends, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. ఇంకా కథ మొదలు పెడదాం. అంటే ఆడపిల్ల కోసం ముగ్గురు అబ్బాయిలను కన్నావటే, నువ్వు చాలా గొప్పదానివే దీపు. స్నేహితురాలికి కాఫీ కప్పు అందిస్తూ నవ్వింది శశి. నువ్వేమైనా చెప్పు, ఆడపిల్ల లేని ఇంట్లో కల ఉండదు శశి. ఒక పండగే కానీ వేడుకే కానీ మొగరాయిలదేముంది, ఓ ప్యాంటు చొక్కా తొడుక్కుని పెట్టింది తిని రోడ్డు మీదకి వెళ్ళిపోతారు. కొంచెమంత కూతురుంటే మంచం మీదే కూడు తినచ్చు అనేది మా బామ్మ. ఆవిడకి కూడా నాలాగే మగపిల్లలు. కాకపోతే నాకు ముగ్గురే, ఆవిడికి ఏడుగురు. అమ్మని అర్థం చేసుకుని చేదోడు వాదోడుగా ఉండేది అమ్మాయిలేనే. శశి దీపు ఇద్దరు డిగ్రీలో క్లాస్మేట్స్. ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాక శశి హైదరాబాద్లో గృహిణిగా ఉండిపోగా దీప్తికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం రావడంతో బెంగళూరులో స్థిరపడింది. చాలా రోజుల తర్వాత ఇద్దరూ కలుసుకుని పాత కబుర్లు చెప్పుకుంటున్నారు. మళ్ళీ కాలేజీ రోజుల్లో ఉత్సాహం ఉరకలేస్తుంది. పడక గదిలో పడుకుని కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు. పెద్ద కొడుకు వశిష్ఠకు చెస్ టోర్నమెంట్ ఉంటే వాడిని తీసుకుని హైదరాబాద్ వచ్చింది దీప్తి. వస్తూ వస్తూ తన 6 ఏళ్ల కొడుకును కూడా పార్థుని కూడా తీసుకువచ్చింది. స్నేహితురాలు హైదరాబాద్లో ఉంటుందని తెలియగానే వాళ్ళు ఆ 4 రోజులు తమ ఇంట్లోనే ఉండి తీరాలని పట్టుబట్టింది శశి. శశి భర్త శ్రీకాంత్ కూడా ఆహ్వానించడంతో దీప్తి ఆ రోజు ఉదయమే దిగింది. వశిష్ఠని ఆడిటోరియం వద్ద వదిలేసి వచ్చింది. అదిగో మా శ్రేయ వచ్చినట్లుంది. కాలింగ్ బెల్ మోగేసరికి గబుక్కున వెళ్ళి తలుపు తీసింది శశి. వస్తూనే షూ విప్పి అటు ఇటు విసిరేసి సోఫాలో కూర్చుంది 14 ఏళ్ల శ్రేయ. ఏంటమ్మా విసుగ్గా ఉన్నావు, ఎవరైనా ఏమన్నా అన్నారా? కింద కూర్చుని కూతురి సాక్స్ విప్పుతూ అడిగింది శ్రేయ. Don't irritate me, చాలా కోపంగా ఉన్నాను. అసలు నేను ఇంకా ఈ స్కూల్కి వెళ్ళను, మార్చేయండి వేరే స్కూల్కి, కనీసం సెక్షన్ అయినా మార్చేయమని చెప్పండి. కూతురు కోపం ఎవరి మీదో ఎందుకో అర్థం కాలేదు శశికి. కొద్దిగా బుజ్జగింపుగా తెలిసిన విషయం 9వ తరగతి సెకండ్ టర్మ్ పరీక్షల్లో శ్రేయకి మార్కులు కాస్త తగ్గాయి. ఇన్నాళ్ళ వరకు మొదటి ముగ్గురులో ఉండే తను ఇలా వెనకబడిపోవడానికి తట్టుకోలేకపోయింది అని. ఏం పర్లేదు, ఎక్కడో పొరపాటు జరిగి ఉంటుంది. ఒకవేళ మార్కులు ఒకరికి వెయ్యబోయి వేరే ఒకరికి వేసి ఉంటారు. లేకపోతే నా చిట్టి తల్లికి తక్కువ మార్కులు రావడమేమిటి? నేను కనుక్కుంటాను.
బాధపడకు. కాదు మమ్, నీకు చెప్పాగా, ఆ శ్రేయాంశ్ గాడి వల్లే. శ్రేష్ఠారెడ్డి మా క్లాసులో జాయిన్ అయిన దగ్గర నుంచి టీచర్ అందరూ వాళ్ళనే ఫేవరెట్ చేసుకున్నారు. అన్ని సబ్జెక్ట్స్ వాళ్ళదే హవా. నిజం చెప్తున్నాను మమ్, వాళ్ళిద్దరూ మాఫ్ క్యాండిడేట్స్, నాకు తెలుసు. బోరున ఏడుస్తుంది శ్రేయ. సరే అడుగుదాంలే, లేచి ఫ్రెష్ అవ్వు. బెంగళూరు నుంచి దీప్తి ఆంటీ వచ్చింది. నీకోసం కుకీస్, చాక్లెట్స్, కేక్స్ తెచ్చి ఇచ్చింది. ఎలాగో శ్రేయని బతిమలాడి మామూలు మనిషిని చేసింది శశి. ఎంతలో ఎంత మారిపోతారు కదే ఆడపిల్లలు. నిన్న మొన్నటి దాకా బొద్దుగా ముద్దుగా రబ్బరు బొమ్మలా ఉండేది. ఇప్పుడు పొడవుగా సాగింది. శ్రేయను దగ్గర తీసుకుంటూ అంది దీప్తి. ఏది తింటే ఒక్కో ముద్ద లెక్క చూసుకుని తింటుంది. బరువు పెరుగుతానేమో అన్న ఆలోచన ఎప్పుడు. అవును శ్రేయ, ఎందుకలా? ఆకలి ఎలా తీరుతుంది నీకు? సరైన ఆహారం లేకపోతే బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది చెప్పు. చూడు, అప్పట్లో నీ జుట్టు ఎంత ఒత్తుగా ఉండేదో, ఇప్పుడేమో ఇలా. శ్రేయకి పోనీటైల్ వేస్తూ అడిగింది దీప్తి. పొడుగు జుట్టు జీన్స్ మీద బాగుండదు, అందుకే జుట్టు కట్ చేసేసుకున్నాను. ఏవి కుకీస్ తెచ్చింది శశి. పార్థు అక్కడే ఉన్న శ్రేయ పలకరించడానికి ప్రయత్నించలేదు వాడిని. డబ్బాలో ఉన్న కుకీస్ తీసుకుని సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ తింటూ ఉండగానే స్నేహితురాల నుంచి ఫోన్ రావడంతో బాల్కనీలోకి వెళ్ళిపోయింది శ్రేయ. మళ్ళీ వచ్చి తల్లికి బాయ్ చెప్పి బయటికి వెళ్ళింది. సోఫాలో మూత లేకుండా పడి ఉన్న కుకీస్ డబ్బా, కిందంటా రాలిన బిస్కెట్ల పొడి, విసిరేసిన స్కూల్ బ్యాగ్, సాక్సులు వగేరావన్నీ చూసి శశి, ఏంటో ఈ పిల్ల ఎప్పటికి నేర్చుకుంటుందో ఏమోనే దీపు, ఇంటిని రణరంగం చేస్తుంది. కూతుర్ని విసుక్కుంటూ సర్దుతూ ఉంటే తను నవ్వుతూ స్నేహితురాలికి సహాయం చేసింది దీప్తి. శ్రేయని బడి బస్సు ఎక్కించే వరకు శశి అష్టావధానం చేస్తుంది. శ్రేయని హడావిడిగా నిద్రలేపకూడదు. అనునయంగా లేపి దగ్గరుండి బ్రష్ చేయించాలి. బతిమలాడి పాలు తాగించాలి. వేడి నీళ్లు తొడిపి స్నానాల గది సిద్ధం చేస్తే వెళ్ళి స్నానం చేస్తుంది. ఈ లోపుగా తండ్రి స్కూల్ యూనిఫామ్ ఐరన్ చేయడం, షూ పాలిష్ చేయడం, టైం టేబుల్ ప్రకారం బ్యాగులో బుక్స్ సర్దడం పూర్తి చేస్తాడు. తండ్రి దగ్గర కూతురికి మరీ గారాబం. అది అయ్యాక నాకు ఇది వద్దు, అది కావాలి అంటూ తిండి దగ్గర మరో రణరంగం. అమ్మ బాక్స్లో పెట్టిన స్నాక్స్ నచ్చవని గొడవ పెడుతూ, కాసేపు హోంవర్క్ పూర్తి చేయలేకపోయినందుకు కాసేపు తల్లిదండ్రుల మీద చికాకు పడి ఉరుకురు పరుగుల మీద అపార్ట్మెంట్ ఎదురుగా ఆగే స్కూల్ బస్సు ఎక్కి వెళ్ళే వరకు ఇంట్లో కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. కూతురు వెళ్ళిపోయాక ఆ పిల్ల రూమ్లో పక్క బట్టలు సర్దడం వగేరా అన్నీ చేసేసరికి మరో అరగంట. అప్పుడు కానీ శశికి ఆఫీస్కి వెళ్ళవలసిన భర్తను అటెండ్ అవ్వడం కుదరదు. ఇక సాయంత్రం శ్రేయ ఏ మూడ్లో ఇంటికి వస్తుందో తెలియదు. ఆ పిల్లను ముద్దు చేసి బయట నుంచి ఆర్డర్ చేసో, వెరైటీకి ఏదైనా మసాలాతో చేసిందో పెడుతుంది కూతురికి. ఎక్కువసేపు మొబైల్ ఫోన్తోనే గడిపే శ్రేయ వద్దు అనగలిగే ధైర్యం శశికి శశిలో కనిపించలేదు దీప్తికి. ఆ 2 రోజులు శనివారం శ్రేయకి బడి లేదు. శశి భర్త శ్రీకాంత్కి ఆఫీస్కి కూడా సెలవే. స్నేహితురాలిద్దరూ ఉదయాన్నే లేచి దీప్తి ప్రయాణాన్ని ఆదివారానికి వాయిదా వేయించింది శశి. ఇవాళ అందరూ కలిసి బయటికెళ్ళి భోజనం చేసి సరదాగా తిరిగి వద్దామని ప్లాన్ వేసుకున్నారు. ఎందుకో జీవితం చాలా రొటీన్ అయిపోయింది దీపు. మొగుడి సాధింపులు, అత్తగారు ఆరళ్ళు లేకపోయినా బోర్ కొట్టేస్తుంది. క్షణం తీరిక లేదు, పైసా ఆదాయమూ లేదు. నీలాగా ఉద్యోగంలో చేరినా బాగుండేది. అదేం లేదు, కొన్నాళ్ళయ్యాక ఉద్యోగం కూడా బోర్ కొడుతుంది. పిల్లల చదువులకి, నాకు ఇష్టమైన టూరింగ్కి సంపాదన అవసరం కాబట్టి. లేకపోతే నేను ఎప్పుడో జాబ్ మానేసేదాన్ని. అయినా శ్రీకాంత్ది మంచి ఉద్యోగం, సొంత ఇల్లు, చిన్న సంసారం. నీకెందుకే జీవితం నచ్చట్లేదు? ఒకరోజు కూడా ఇల్లు వదిలి పెట్టి వెళ్ళగలిగే అవకాశం లేదు నాకు. కూచిపూడి డ్యాన్స్ నా ప్రాణం. ఏం చెయ్యను, వదిలేశాను. ఓ నెల రోజులు అమ్మ దగ్గర ఉండాలన్నా కుదరదు. నేను లేనిదే క్షణం గడవదు దిగులుగా అంది శశి. అలా అయితే ఎలాగే? వీలు కుదుర్చుకుని డ్యాన్స్ క్లాసులు తీసుకో. కాలక్షేపంతో పాటు నీకు వచ్చిన విద్యని మర్చిపోకుండా నలుగురికి నేర్పించవచ్చు. అది కుదిరే పని కాదులే, ఈ జీవితం ఇంతే నిరాశగా అంది శశి. ఎందుకే బాబు అలా మగపిల్లల చేత బట్టలు ఉతికిస్తున్నావు? పాపం పొద్దున్న వాళ్ళ చేత ఆ గదులు ఊడిపించావు, తుడిపించావు. నాకు ప్రాణం ఉసూరుమంది. పనమ్మాయి ఉంది కదా మాకు ఫ్రెండ్స్తో అంది శశి. ఏం వాళ్ళ బట్టలే కదా వాళ్ళు ఉతుక్కున్నది, అది వాషింగ్ మిషన్లో. ఇంట్లోనూ ఎవరి బట్టలు వాళ్ళే ఉతుక్కుంటారు, ఇస్త్రీ చేసుకుంటారు, షూ పాలిష్ వగేరావన్నీ ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటారు. తిన్న కంచాలు తీసి శుభ్రం చేస్తారు. అన్యాయమేముంది దీపు? పాపం చిన్నపిల్లలు, 1వ క్లాస్ చదివే పార్థు చేత కూడా నువ్వు అలా ఆట పనులు చేయిస్తుంటే నాకెంత జాలేస్తుందో పార్థుని ఎత్తుకుని ముద్దెట్టుకుంటూ అంది శశి. ఇంకా నయం, నేనేదో సవతి తల్లిని అనుకుంటారు చూసిన వాళ్ళు. పని పనే, ఆడపనేమిటి మగ పనేటి సింపుల్గా అనేసింది దీప్తి. నోనో అలా అనకూడదు. అసలు క్యారమ్స్లో హ్యాండ్స్ ఉండవు తెలుసా? నీ ఫ్రంట్ బేస్ లైన్స్ దాటకుండా స్ట్రైకర్ని పిక్ చేయాలి, కానీ అలా పక్కకి నెట్టకూడదు శ్రేయని వారిస్తూ అన్నాడు వశిష్ఠ. అదేం లేదు, ఎలా అయినా కొట్టచ్చు, నాకు వచ్చు ఆట అంటూ తెల్ల కాయిన్ని ప్యాకెట్లోకి నెట్టేసింది శ్రేయ. ఇదే మాట, ఇలా ఆడితే అసలు పెనాల్టీ కట్టాలి. వశిష్ఠ మాటలకి చాలా కోపం వచ్చేసింది శ్రేయకు. నేనేమీ మొదటిసారి ఆడడం లేదు. నేను అమ్మ నాన్న ప్రతి ఆదివారం ఆడుకుంటాం. ఈ పిచ్చి రూల్స్ చెప్పొద్దు. కోపంతో ఎర్రబడిన ముఖంతో స్ట్రైకర్ని బోర్డు మీద విసిరేసింది శ్రేయ. విసుగ్గా విస్తుపోయి చూడసాగాడు వశిష్ఠ.
పోనీలెండర్రా, ఇవేమైనా పోటీలా? ఎవరు గెలిస్తే ఏముంది? గొడవ పడకుండా ఆడుకోండి. శ్రేయ నీకన్నా చిన్నది కదరా వశిష్ఠ, వదిలేయి నవ్వుతూ అంది శశి. తన వంక చూస్తున్న కొడుకును కళ్ళతోనే ఊరుకో అన్నట్లు సైగ చేసింది దీప్తి. చెస్ టోర్నమెంట్లో క్వార్టర్ ఫైనల్ దాకా వచ్చి వెనకబడ్డాడు వశిష్ఠ. ఏదో గోల్మాల్ జరిగిందే దీపు, లేకపోతే స్టేట్ లెవెల్లో గెలిచినవాడు ఇక్కడ క్వార్టర్స్లోనే ఓడిపోవడం ఏమిటి? డోంట్ వరీరా వశిష్ఠ, వాడిని దగ్గరకు తీసుకుంది అంది శశి. ఏం కాదు, గెలుపోటములు ఆటలో మామూలే. శిఖరాలు ఎక్కాలంటే చాలా ఎగుడు దిగుళ్ళు తట్టుకోవాలి. ట్రిప్స్ నేర్చుకుంటూ తెలివిగా ఆడాలి. నువ్వేం సముదాయించకు శశి, ఓడిపోవడం కూడా నేర్చుకోవడంలో భాగమే. ఏరా, నీ అపోనెంట్ స్ట్రాటజీ ఏంటి? అడిగింది దీప్తి. వాడు ఒరిస్సా నుంచి వచ్చిన ట్రైబల్ స్కూల్ కుర్రోడమ్మా, పేరు రిక్కీ బూనియా. ఆట మొదలెట్టడమే నా మిడిల్ ఆర్డర్ మీద అటాక్ చేశాడు. కళ్ళన్నీ నా బిషప్ మీదే, నైట్ మీదకే. ఇకనేం, నువ్వు మొత్తం డిఫెన్స్ ఆడి ఉంటావు, తప్పించుకోవడం కోసం తప్పు స్టెప్ వేసి ఉంటావు. నేను మన దగ్గర ఎలా ఆడానో అలాగే ఆడానమ్మా, బిక్కముఖం వేసి అన్నాడు వశిష్ఠ. అక్కడ ప్లేయర్స్లో నువ్వు బెస్ట్ కావచ్చు, కానీ మనను మించిన వాళ్ళు ఉండరనుకోకూడదు. ఈసారి మరింత స్మార్ట్గా ఆడి గెలుద్దుగానిలే, బాధపడకు అన్నట్లు ఆ అబ్బాయిని, వాడి పేరేదో చెప్పావు, వాడికి కంగ్రాట్స్ చెప్పావా లేదా? దీప్తి ప్రశ్నకు చెప్పానన్నట్లు తల ఊపాడు వశిష్ఠ. ఆ మాటలు వింటున్న శశికి ఆశ్చర్యం అనిపించింది. దీప్తి కొడుకు గెలుపు కోరుకునే తల్లిలా కనిపించలేదు ఆమెకు. ఈ 2-3 రోజుల్లో పిల్లలు ముగ్గురు బాగా కలిసిపోయారు. శ్రేయ మొండితనం దీప్తి పిల్లలకు అలవాటైనట్లే వాళ్ళిద్దరి మంచితనం శ్రేయకి నచ్చడంతో ముగ్గురు బాగా ఆడుకోసాగారు. అల్లారు ముద్దుగా అడిగిందల్లా ఇచ్చి బాగా పెంచడం కోసం ఒక్క సంతానాన్ని కన్న శ్రీకాంత్కి మొదటిసారి శ్రేయకి తోడు లేకుండా చేశానే అనే బాధ కలిగింది. బెంగళూరుకి దీప్తి వాళ్ళు ఆ రాత్రికే తిరుగు ప్రయాణం. శ్రేయని షాపింగ్కి తీసుకువెళ్ళి మంచి డ్రెస్సులు, పార్కర్ పెన్లు, రూబిక్యూలు కొనిచ్చింది దీప్తి. ఒక్క రోజులో రాదు కానీ ఈ క్యూ ఆడితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, బుర్ర యాక్టివ్గా ఉండి ప్రాబ్లమ్ సాల్వింగ్ నేర్చుకుంటుంది. నాకు చిన్నప్పుడు ముక్కు మీద కోపం ఉండేది, ఓర్పు అసలు ఉండేది కాదు. మా నాన్నగారు దీన్ని కొనిచ్చిన తర్వాత తెలియకుండానే బాగా ఇంప్రూవ్ అయ్యాను శ్రేయ, ట్రై it. Deepti ఇచ్చిన కానుకలకు శ్రేయకు చాలా బాగా నచ్చాయి. Sure aunty, I love these అంది. శ్రీకాంత్ గారు ప్లీజ్ శ్రేయని ఈ దసరా సెలవులకి మా ఇంటికి పంపండి. మైసూర్లో దసరా ఉత్సవాలకి తీసుకువెళ్తాం, బ్రహ్మాండంగా చేస్తారు.
ఏం మేం రావద్దా? ఊహు వద్దు శ్రీకాంత్ గారు. ఈసారి మా బంగారు శ్రేయని 10 రోజులు అచ్చంగా మా కూతురులా చూసుకోవాలనేదే నా స్వార్థం. ఏం వస్తావు కదా? అడిగింది దీప్తి. ఆనందంగా తల ఊపింది శ్రేయ. ఏవే రాక్షసి, ఏం మంత్రమేసావే నా కూతురు ఇంతలా మారిపోయింది? శ్రేయని బ్యాడ్మింటన్ కోచింగ్కి పంపి వాట్సాప్లో వీడియో కాల్ చేసింది శశి స్నేహితురాలికి. నేనేం చేశానబ్బా ఆశ్చర్యపోతుంది దీప్తి. ఇంకేం కావాలి, అంతా నువ్వే చేశావు. మాయ చేసేసావే. దాని మంకుపట్టు, మొండితనం, కోపం, చిరాకు అన్నీ పోయాయి. తన పనులు చేసుకోవడమే కాదు, నాకు కూడా సహాయం చేస్తుంది. మీ మైసూర్ ట్రిప్ గురించి చెప్పి మురిసిపోతుంది. వాళ్ళ నాన్నైతే ఇది అసలు మనమ్మాయినా అంటున్నారు. నీ మొహం, నేనేమీ చెయ్యలేదు. తెలివిగల పిల్ల కదా, తానే తానే తను ఎలా ఉండాలో తెలుసుకుంది. మా వాళ్ళు చేసే పనుల్లో తాను కల్పించుకుంది. సొంతంగా పనులు చేసుకోవడంలో ఉన్న తృప్తి ఆస్వాదించింది. అంటే శ్రేయ చేత పనులు చేయించడానికి తీసుకెళ్ళావా నువ్వు? ఆక్షేపించింది శశి. కాదే శశి, తన కాళ్ళ మీద తను ఎలా నిలబడగలదో చూపించడానికి తీసుకువెళ్ళాను. శ్రేయకి ఆడివాడడం, ఓటమిని ఒప్పుకుని తట్టుకోవడం తెలిసేలా చేశాను. మా ఆయన లెక్కల మాస్టర్ కదా, సమస్యల్ని సాల్వ్ చేయడానికి లాజిక్ ఉపయోగించడం నేర్పి రైట్ ఆన్సర్ వచ్చేదాకా తగ్గేదేలే అనుకునేలా చేశారు. ముఖ్యంగా దానికి ఓడిపోవడం నేర్పించామే మేము. నోరు తెరుచుకు వింటున్న శశి దగ్గరికి శ్రీకాంత్ కూడా వచ్చాడు. తను thanks చెప్పాడు దీప్తికి. శ్రీకాంత్ గారు ఏమనుకోకండి ఓ మాట. పిల్లల విషయంలో మనం కరెక్ట్ అనుకుని చేసే అన్ని పనులు వాళ్ళకి మేలు కాక కీడే ఎక్కువ చేస్తాయి. అవేంటో చెప్పనా? అర్థం కాలేదు శశి శ్రీకాంతులకి. శ్రేయని అందరి ముందు గొప్పగా నిలబెట్టాలనే ప్రయత్నం మీది. ఒక్కగానొక్క కూతురిని మహారాణిలా చూసుకోవడంలో తప్పేమీ లేకపోయినా ఆమెను ఆమె భవిష్యత్తు కోసం సన్నద్ధం చేయవలసిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. మీరే చెప్పాలి కదా, తరచూ స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపాల్కి టీచర్స్కి కానుకలు ఇస్తూ ఉంటానని. గుడ్ విల్తో వచ్చిన కృత్రిమ గెలుపుకి అలవాటు పడిన శ్రేయ చిన్న ఓటమిని కూడా తట్టుకోలేకపోతుంది. ఇలాగే ఇప్పుడే ఇలా అయితే ఎదిగే క్రమంలో అనుభవాలను పరాభవాలను ఎలా తట్టుకుంటుంది? తన పనులు తాను ఎలా చేసుకోవాలి అన్న విషయాన్ని, ఓటమిలో ఉన్న ఆనందాన్ని నేర్పించామంతే మేము. ఇదండి ఈ రోజుటి కథ. నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి. Thanks for watching.